శిరోమణి మహర్షి చెప్పిన మాటలు ఎవరికి ఆడపిల్లలు పుడతారో తెలుసా? ఒకప్పుడు ఓ బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి మునుల వద్దకు వెళ్ళాడు. అతను కోరినది ఒక గొప్ప వంశాన్ని కొనసాగించే కుమారుడు. కానీ ఋషులు అతని జాతకాన్ని పరిశీలించి ఒక మాట చెప్పారు. నీ జీవితంలో స్త్రీల పట్ల నీ చూపు, నీ మానసిక స్థితి మారకపోతే నీకు కేవలం ఆడపిల్లలే పుడతారు. వారు చెప్పిన ఆ మాటల్లో గాఢమైన అర్థం ఉంది. ఎందుకంటే పూర్వజన్మల పాపాల ప్రభావం. పూర్వజన్మలో మహిళల్ని అవమానించిన వారు, వారి భావాలను తక్కువ చేసిన వారు ఈ జన్మలో ఆడపిల్లల తండ్రిగా పుడతారని కొన్ని పురాణాలలో ఉంది. ఇది శిక్ష కాదు, మార్పుకు అవకాశం. మహిళల పట్ల గౌరవం లేనివారు, స్త్రీల పట్ల ద్వేషభావం ఉన్నవారికి ఆడపిల్లలు పుడతారని అంటారు. తద్వారా వారి మనసు మారడానికి కారణమవుతుంది. ఒక ఆడపిల్ల తండ్రిగా మారిన తరువాతే వారు స్త్రీల విలువను తెలుసుకుంటారని భావన. దేవతల అనుగ్రహం. ఆడపిల్లలు పుట్టడం అనేది శాపం కాదు, ఇది ఒక వరం. లక్ష్మి, పార్వతి, సరస్వతిల వంటి దైవ స్వరూపాలు ఆడపిల్లల రూపంలో జన్మిస్తారు. అంటే దేవతల అనుగ్రహం ఉన్నవారికి ఆడపిల్లలు పుడతారు. కర్మ ప్రభావం. ఒక మనిషి కర్మను బట్టి అతని జీవితానికి ఏం అవసరమో దానిని పొందటానికి ఆడపిల్లలు పుడతారు. వారు జీవితాన్ని గుణాత్మకంగా మార్చే అవకాశం ఇస్తుంది. అందువల్ల ఎవరికి ఆడపిల్లలు పుడతారు అన్న ప్రశ్నకు ఒకే ఒక్క సమాధానం లేదు. కానీ పురాణాలలోని సందేశం మాత్రం స్పష్టంగా ఉంది. ఆడపిల్ల పుట్టడం అనేది శిక్ష కాదు, అది శుభ సంకేతం. అది దేవతా అనుగ్రహం. అది మనసు మార్పుకు, జీవిత శుద్ధికి దారి. మన భారతీయ సంస్కృతిలో ఆడపిల్ల పుట్టిన ఇంటిని గంగమ్మ వచ్చి కాళ్ళు కడిగినట్టు చెబుతారు. అయినా కొంతమంది ఎందుకు మాత్రం ఆడపిల్ల పుట్టిందని బాధపడతారు. ఎందుకు కొందరు నాకు ఎందుకెప్పుడు ఆడపిల్లలే పుడతారు అని అనుకుంటారు. దీనికి ఒక కారణం ఉంది. అది కేవలం బయాలజీ కాదు, అది కర్మానుసారం నిర్మితమవుతుంది. ఈరోజు మనం తెలుసుకుందాం, ఎలాంటి వారికి ఆడపిల్లలు పుడతారు, దీనిలో పూర్వజన్మ రహస్యాలేంటి, ఆడపిల్ల పుట్టడం శాపమా లేక వరమా పురాణాలు చెబుతున్నాయి. ఒక వ్యక్తి గత జన్మలో స్త్రీల పట్ల అవమానకరంగా ప్రవర్తిస్తే, వారి హృదయాలను హింసిస్తే ఈ జన్మలో ఆ వ్యక్తికి ఆడపిల్లలు పుడతారు. అది శిక్ష కాదు, మార్పు కోసం వచ్చిన అవకాశం. ఒకసారి ఒక కీర్తిశాలి రాజు, కానీ అతను స్త్రీలను అవమానించేవాడు. తరువాత జన్మలో అతనికి వరుసగా ఆడపిల్లలు పుట్టారు. మొదట అసంతృప్తిగా ఉన్న అతని తర్వాత తన కుమార్తెల ప్రేమతో మారిపోయాడు. చివరికి ఆడపిల్లలే అతని జీవితం మార్చేశాయి. పార్వతీదేవి ఒక శాపం ఇచ్చినట్టు కొన్ని పురాణ కథల్లో ఉంది. స్త్రీలని తక్కువగా చూసేవారికి నేను స్వయంగా ఆడపిల్ల రూపంలో జన్మిస్తాను. ఆ ఇంటిలో నా విలువ తెలుస్తుంది. స్త్రీల పట్ల గౌరవం లేనివారు ఆడపిల్లల తండ్రులుగా మారినప్పుడు వాళ్ళ ఆలోచనలు మారుతాయి. ప్రేమతో, బాధ్యతతో జీవితం చూడటం నేర్చుకుంటారు. ఆడపిల్ల పుట్టడం అంటే లక్ష్మీదేవి ఇంటికొచ్చినట్టు. ఆమెతోనే ఇంటిలో శాంతి, సంపద, మానవత్వం పుట్టుకొస్తాయి శాస్త్రాల్లో చెబుతారు. మొదట ఆడపిల్ల పుట్టిన ఇంట్లో పితృదేవతలు సంతోషిస్తారు. ఆడపిల్లలు ఉన్న ఇంట్లో దేవతలు రక్షణ కలిగిస్తారు. ఒక ప్రసిద్ధ శ్లోకం కూడా ఉంది. కన్యారత్నం దివ్యమహం భావయామి ఆడపిల్ల దివ్యమైన రత్నం అని. మన జీవితంలో జరిగే ప్రతి సంఘటనకు ఒక కార్మిక్ కనెక్షన్ ఉంటుంది. ఆడపిల్లలు పుడతారు అనేది కేవలం శరీర సంబంధం కాదు, అది మన ఆత్మ మార్గాన్ని మార్చే డివైన్ ప్రాసెస్. నువ్వు పుట్టాలి, ఎందుకు పుట్టాలి అన్నది దేవుడు నిర్ణయిస్తాడు. మన పూర్వకర్మల ఆధారంగా ఒక మార్మిక ఉదాహరణ కూడా ఉంది. ఒక తండ్రి తన ఆడపిల్లకు కోపంగా ఉండేవాడు. కానీ ఆ అమ్మాయి పెద్దయ్యాక అతన్ని ఆదరించి చివరకు జీవితాంతం ఆయనకు సేవ చేసింది. అది కేవలం బంధం కాదు, అది కర్మ పరిపక్వత. ఈ కాలంలోనూ కొంతమంది ఆడపిల్లలు పుట్టడాన్ని ఓ భారంగా భావిస్తారు. కానీ నిజానికి ఆడపిల్లలు గృహలక్ష్ములు. వారి తల్లులు, తండ్రులు, బాంధవులకు ఆదరణగా నిలుస్తారు. వారి ప్రేమ, శ్రద్ధ వేరే స్థాయిలో ఉంటుంది. బాలికల పుట్టు హక్కు దేవుని ఆశీర్వాదం. ఆడపిల్ల పుట్టడం శిక్ష కాదు, అది శివుడి వరం. ఆమె పుట్టడం వల్ల ఇంటిలో కొత్త జీవితం పుడుతుంది. ఆమెతోనే ఇంటికి దైవికత వస్తుంది. కాబట్టి ఎవరికైనా ఆడపిల్ల పుడితే వారు తల వంచరు, హృదయం విప్పి ఆ దేవతను స్వాగతించాలి. ఎందుకంటే దేవతలు నేరుగా మన జీవితాల్లోకి వచ్చేందుకు ఎంపిక చేసుకునే రూపం ఆడపిల్ల. ఆడపిల్ల అంటే ప్రేమ, ఆడపిల్ల అంటే అనుగ్రహం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని దైవిక విషయాలకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శుభం భవతు.